పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూని కల్తీ చేసిన ఘనత కూడా ఈ వైసీపీ ప్రభుత్వానికి, ఈ అప్పటి ఉన్నటువంటి చైర్మన్లు ఇద్దరు, వైవి సుబ్బారెడ్డి అయితేనేమి, కరుణాకర్ రెడ్డి అయితేనేమి, వాళ్ళిద్దరికీ దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా వాళ్ళ ప్రభుత్వంలోనే సారా కూడా, లిక్కర్ కూడా, చీప్ లిక్కర్ ద్వారా వాళ్ళు ఎంతోమంది ఈ రోజున మంచాన పడ్డ కేసులు బోలెడన్ని రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. అదేమంటే అందులో కల్తీ లేదు అని చెప్పి చెప్తారు. అశ్వత్థామ అతః కుంజర అన్నట్టు అందులో జంతువులు లేవు కానీ కెమికల్స్ ఉన్నాయని చెప్పని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఇంకా కెమికల్స్ అంటే ఏంటి? ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసేది. దానివల్ల ఎన్ని డిజార్డర్స్ వస్తాయో మీరే ఆలోచించండి. దానికోసంగా మా ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడింది డబ్బులు వేస్ట్ అయినాయి అని కాదు, 253 కోట్ల దాకా ఖర్చు అయినాయి. దాదాపుగా 20 కోట్ల లడ్డూలు మన రాష్ట్రాన్ని కాదు, దేశం కాదు, వరల్డ్ మొత్తం కూడా ప్రజలు తిని దానివల్ల ఎంతమంది అనారోగ్య పాలు కానున్నారో కూడా ఆలోచించండి. ప్రజల యొక్క ఆరోగ్యం దృష్ట్యా, ఒక పవిత్రత దృష్ట్యా హిందువుల యొక్క వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బ తినకూడదని చెప్పనేసని మా ముఖ్యమంత్రి గారు దాని గురించి ఎక్కువగా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దాని గురించి మాట్లాడారే కానీ వేరే విధంగా కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మీ అందరి సమక్షంలో నేను వాళ్ళకి ఒక సవాల్ ఇస్తున్నాను. రండి, ఏ దేవుడి దగ్గర ప్రమాణం చేస్తారో మీరు కల్తీ లడ్డు ఇవ్వలేదనేసి అని మేము వచ్చి ప్రమాణం చేస్తాము. అంత ధైర్యం ఉంటే మీరు ఆ కాణిపాకం గుడికి వస్తారా, లేకపోతే వెంకటేశ్వర స్వామి పాదాల కింద అక్కడ మీరు ప్రమాణం చేస్తారో రమ్మనమని చెప్పని నేను సవాల్ ఇసురుతా ఉన్నాను మీకు. అని ఈ వైసీపీ నాయకులకు కానీ లేకపోతే కరుణాకర్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి కూడా నేను మీ ద్వారా వాళ్ళని అడుగుతున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అన్యమత ప్రచారం చేసిన ఘనత కూడా వాళ్ళదే. టికెట్ దాని మీద అన్యమత ప్రచారం, లేకపోతే పైన వచ్చేసి వేరే వాళ్ళు వచ్చి బైబిల్స్ పంచటము, వాళ్ళ మీరే బ్రాందీ సీసాలు పెడతారు, మళ్ళీ వీళ్ళు చేతకాంతనం అని అంటారు. ఇది ఎక్కడిదండి? ఇది మీకు అసలు హిందూ మనోభావాన్ని దెబ్బతీయటమే ధ్యేయంగా మీరు పెట్టుకున్నారు కాబట్టి ఇవన్నీ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పని నేను తెలియజేస్తూ ఉన్నాను.